Hi friends, welcome back our channel me villege lavanya4321. నేనైతే స్కూల్ దగ్గరికి ఎందుకు వచ్చాను ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఆగండి చెప్తాను. ఈరోజు స్కూల్లో అయితే సరస్వతి పూజ అయితే చేస్తున్నారనమాట. సరస్వతి పూజకి మేడం గారు నా పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారు, అందువల్ల అయితే వచ్చామన్నమాట. ఇంకా పిల్లలైతే చాలా అంటే చాలా సందడిగా ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఓం అయితే గీస్తున్నారు. అంటే లక్కీ 5th class చదువుతుంది. అంటే ఈరోజు లాస్ట్ డే అనమాట ఈ స్కూల్లో లక్కీ, అందువల్ల అయితే నేనైతే వచ్చేసాను. ఇంకా లక్కీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, అట్లానే అంత చాలా బాధగా ఉందన్నమాట స్కూల్ వదిలి ఇంకా లాస్ట్ డే ఇంక వెళ్ళిపోతాము అనేసి. ఇంకా స్కూల్ లోపలికి ఎంటర్ అవుతానే అందరూ అయితే కలిసి ఓం అయితే గీస్తున్నారు. చూసారా, ఓం అయితే గీస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ గీయడంతో చాలా బాగా అనిపించింది నాకైతే చూడ్డానికి. ఇంకా ఓం అయితే ఉప్పుతో కలర్స్ని ఉప్పులో కలర్ వేసి కలిపి అయితే వేశారనమాట. అది ఎల్లో కలరు రెడ్ కలర్ అయితే తీసుకున్నారు లోపల ఓంకి. చూసారా, పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. మేడము దగ్గరుండి అయితే వేస్తుంది. ఇక నేను కూడా వేసానన్నమాట. చుట్టూ డిజైన్ అయితే వేసాము. చాలా చిన్ని బొమ్మ అన్నమాట, ముచ్చటగా అనిపించింది. ఇంకా నేను పిల్లలం అయితే కలర్స్ అయితే ఏ సైడ్ ఏ కలర్ వేయాలా అని ఆలోచిస్తూ, అంటే దగ్గర దగ్గర రాకుండా కలర్స్ ఆపోజిట్గా ఉండాలి కదా, అందువల్ల ఆపోజిట్గా పెట్టి వేయాలి అనేసి మాట్లాడుకుంటూ వేస్తూ ఉన్నాం అనమాట. ఉప్పు ప్యాకెట్లోనే <laughs> కలర్స్తో కలిపి ఉప్పు ప్యాకెట్లు అయితే తెచ్చాము. ఇంకా వాటిని అయితే నీట్గా అయితే ఇలా నీట్గా అయితే అంటే పక్కకు కూడా రాలకుండా చాలా నీట్గా అయితే వేస్తూ ఉన్నాము. పిల్లలు కూడా చాలా చక్కగా అయితే రెడీ అయ్యేసి వచ్చారు. చిన్నపిల్లలు బాగా అంటే రెడీ అయినప్పుడు చాలా చూడముచ్చటగా ఉంటారనమాట. చూసారా, అంటే వాళ్ళు చెప్తున్నారు నాకు కలర్స్ ఈ కలర్ వేయి ఆ కలర్ వేయి ఆంటీ అనేసి అంటా ఉన్నారు. ఇంకా అలానే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. లక్కీ అయితే పూజ చేస్తుంది సరస్వతి దేవికి.
చూసారా, సార్ అయితే చేపిస్తూ ఉన్నాడు. ఇలా చేయి అలా చేయి అని అయితే చెప్తా ఉన్నాడు. ఇంకా అలా చెప్పడంతో పాప అయితే అలానే చేస్తూ ఉంది. లక్కీ అంటే లక్కీ పేరు వచ్చి చైత్రవర్షిణి, కానీ మేమైతే ముద్దుగా లక్కీ అని అయితే పిలుచుకుంటాము. ఇంకా క్యాండిల్ కూడా వెలిగించేసింది ఓంలో. అయితే దండం పెట్టుకునేసింది అనమాట. ఇక అందరూ ఒక్కొక్కరు అంటే లక్కీ వాళ్ళ క్లాస్ వాళ్ళందరూ అయితే వెలిగిస్తున్నారు. ఈ అబ్బాయి పేరు, ఈ అబ్బాయి మా బావ కొడుకే, వీడి పేరు అయితే దుష్వంత్ అనమాట. మేము అభి అని పిలుచుకుంటాము ముచ్చటగా. ఇంకా అభి కూడా క్యాండిల్ అయితే వెలిగించేస్తున్నాడు. చూసారా? ధనుష్, ఈ అబ్బాయి పేరు ధనుష్. సారు ఆపోజిట్గా హారతి ఇవ్వకూడదురా, ఇలా ఇవ్వాలి రైట్ సైడ్కి అని చెప్పి అయితే చెప్పిస్తున్నాడు. అలానే చేస్తున్నాడు ధనుష్ కూడా. ఇంకా ధనుష్ కూడా క్యాండిల్ అయితే వెలిగించేశాడు. నేనైతే మీకైతే వీడియోలో అయితే కనిపిస్తున్నాను, ఎందుకంటే వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను కదా, అందువల్ల వీడియోకి అయితే నేను అసలు కనిపించను అనమాట. ఇంకా ఈ పాప పేరు అద్విక. అద్విక కూడా హారతిస్తూ సరస్వతి దేవిని పూజిస్తూ ఉందన్నమాట. ఇంకా అద్విక కూడా క్యాండిల్ అయితే వెలిగించేసింది. ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు 5 నెంబర్స్ అనమాట. ఇంకా వీళ్ళు 5 నెంబర్స్ అయితే సరస్వతి పూజను అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కంప్లీట్ చేసి ఈరోజు లాస్ట్ డే కదా, చాలా అంటే చాలా బాధపడుతున్నారు పిల్లలు మేడంని సార్ని వదిలి వెళ్ళడానికి. ఇంకా వాళ్ళు బాగా చదువుకొని బాగా మంచి స్థాయిలో ఉండాలని మేడం వాళ్ళు అయితే చెప్తా ఉన్నారనమాట. మీరు బాగా చదువుకోవాలి, ఇంకా బాగుండాలి అనేసి అయితే చెప్తా ఉన్నారు. మేడం సార్ అయితే దగ్గరుండి ఎంత నీట్గా అయితే చేపిస్తున్నారు చూసారా. చాలా అంటే చాలా కేరింగ్గా చూస్తారు పిల్లల్ని మేడం సారు.
చూసారా, పూజ అయితే అయిపోయి వచ్చేసింది అనమాట. ఇక మీరు కూడా ఆశీర్వదించేయండి. అంతవరకు మీ villege lavanya subscribe చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ villege lavanya4321. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.